హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. Me darling Divya one seven three zero. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మొన్న చెప్పాను కదా ఫ్రెండ్స్, గోంగూర విత్తనాలు చల్లుతున్నామని చెప్పి, అదైతే ఇంకా ఈరోజు కొంచెం మంచిగా వచ్చిందనమాట. రెండు రోజుల నుంచి చూస్తున్నానులే కానీ అంతకు రాలేదు. ఈరోజు అయితే మంచిగా వచ్చింది. ఇప్పుడిప్పుడే ఆకులు మంచిగా తయారవుతున్నాయి. ఇంకా అదైతే చే వీడియో తీసాను అనమాట, చూపిస్తాను చూడండి.
సో ఇదే అనమాట ఫ్రెండ్స్, ఇంకా గోంగూర నార అయితే వచ్చి చూడండి ఎలా వచ్చిందో. మొక్కలైతే ఇంకా ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నాయి అనమాట. ఒక్కొక్క ఆకు చూడండి ఎంత బాగా వచ్చిందో అసలుకి. మేమైతే అసలు అనుకోలేదు. అంటే ఇది చల్లిన తర్వాత వెంటనే వర్షం వచ్చింది ఫ్రెండ్స్, ఒక రెండు రోజులు. తెల్లారే ఇంకా మొలిసాయి అనమాట బాగా. కొంచెమే చల్లాము, ఎంతో చల్లలేదు. ఆ చల్లిన కొంచెం కూడా మంచిగా వచ్చిందనమాట. చూడండి ఎంత బాగుందో. ఇంక ఇది పెద్దదైతే మాత్రం ఎక్కువ సరి ఎక్కువ అయిపోద్ది అనమాట గోంగూర అయితే. ఎక్కువ శాతం ఆకుకూరలు తింటే మంచిది కదా ఫ్రెండ్స్, అందుకోసమే ఇంకా గోంగూర అయితే చల్లామన్నమాట. ఇంకా పాలకూర, తోటకూర అవి కూడా చల్దాం అనుకున్నాం కానీ ఇంకా విత్తనాలు అయితే దొరకలేదు ఫ్రెండ్స్ మాకు. ఇంకా చూడండి ఈ వంగ మొక్కకైతే రెండు కాయలు వచ్చాయి. ఇది మొన్న మధ్య వేసాము మొక్క, దానికైతే రెండు కాయలు వచ్చాయి అన్నమాట. ఇప్పుడిప్పుడే ఇంకా కూరగాయలు వస్తున్నాయి. బయట కొనుక్కోకుండా ఉంటే చాలులే ఫ్రెండ్స్, ఎందుకంటే కెమికల్స్తో పండించిన వాటికన్నా రసాయనాలతో వాటికన్నా కానీ మనం ఇంట్లో ఆర్గానిక్గా ఏమి వేయకోకుండా ఎరువులు ఎరువులు అలా వేసి మామూలుగా మన చేతుల ద్వారా పండించుకుని తింటే కొంచెం హ్యాపీగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. అందుకోసమని ఇంకా మేమైతే ఇలా నాటామన్నమాట మొక్కలైతే. ఇంక ఇవి వచ్చేసి అయితే చూడండి బెండ మొక్కలు అనమాట. బెండ మొ బెండకాయలు కూడా కాస్తున్నాయి ఇప్పుడిప్పుడే. ఒక్కో దానికి పిందెలు వచ్చాయని అవి కూడా చూపిస్తున్నా చూడండి. బెండ మొక్కలు అయితే మంచిగా ఎదిగాయి ఫ్రెండ్స్. లైన్లో అంటే ఒక సాలు ప్రకారంగా వేసాము, ఇంకా మంచిగా ఎదిగాయి అనమాట. ఇది వచ్చేసి వంగ మొక్క, దీనికి కూడా పిందెలు పడ్డాయి, ఇంకా కాయలు కాస్తున్నాయి, ఇప్పుడే పెద్దవి అవుతున్నాయి. ఇంకా సొరతీగలు చిక్కుడు తీగలు అయితే ఇంకా కొంచెం ఎదగాలి ఫ్రెండ్స్. సొరతీగలు చిక్కుడు తీగలు కూడా ఎదిగిన తర్వాత అయితే ఇంకా పిందెలు పడతాయి కదా, అప్పుడు మళ్ళీ వీడియో తీస్తానమాట చూడండి. ఇంక ఇది ఇంకో వంగ మొక్క అనమాట. దీనికి మొన్న కాసిన కాయలు అయితే కోసాం ఫ్రెండ్స్, ఇంకా అవైతే వీడియో తీయలేదు, కూరలో కూర చేసాం అనమాట. ఇంకా అలాగే అటు ధరన ఒక రెండు కాకర తీగలు ఉన్నాయి, కనిపిస్తున్నాయి అనుకుంటా చూడండి. ఆ రెండు కాకర తీగలకైతే ఐదారు కాకరకాయలు అయితే వచ్చాయి. ఇంకా వాటిని కూడా తెంపి కూర చేసాము.
ఇంకా ఇది వచ్చేసి మన టమాటా మొక్కలు అనమాట. చూడండి, దానికి కూడా రెండు టమాటా కాయలు అయితే వచ్చాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పచ్చిమిర్చి, ఆల్రెడీ చూపించాను కూడా నేను, ఎంత బాగా కాస్తుందో ఫ్రెండ్స్. అసలు పచ్చిమిర్చి అయితే కొనక్కర్లేదు అన్నట్టుంది. టమాటా కాయలు టమాటాలు అయితే ఇంకా ఇప్పుడే పిందెలు పడ్డాయి ఫ్రెండ్స్, వస్తున్నాయి. ఇంకో మొక్కకైతే ఇప్పుడే పూతొచ్చింది చిన్నగా, అవి కూడా వచ్చినప్పుడు చూపిస్తాను ఈసారి. ఇంకా కలుపు అయితే బాగుంది ఫ్రెండ్స్, మొన్నే పీకాంలే కానీ మళ్ళీ కలుపు బాగా, అంటే వర్షం పడుతుంది కదా, బాగా వచ్చిందనమాట. ఇంకా చిన్నగా కలుపు అయితే పీకుతున్నాము, అక్కడక్కడ ఎక్కువ ఉన్న దగ్గర అయితే పీకుతున్నాము. కలుపు పీకు కలుపు పీక్కుంటే ఏంటంటే ఫ్రెండ్స్, మనకి అంటే మన కూరగాయల మొక్కలు ఎక్కువగా ఎదగటానికి సరిపోతుంది అనమాట వాటికి ప్లేస్. ఈ కలుపు ఉంటే ఏంటంటే వాటిని ఎదగనివ్వదు అనమాట భూమిలో. ఇంకా కలుపు అయితే తీస్తున్నాను నేను, అంటే అక్కడక్కడే ఎక్కువగా ఉంది, ఇంకా అక్కడ బాగా పీకుతున్నాను అనమాట నేనైతే వచ్చేసి. ఇంకా కలుపు పీకటం అయిపోయిన తర్వాత అయితే చిన్నగా ఇంకా పందిరేద్దాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే కాకర తీగలు, ఇంకా సొర తీగలు, అలాగే మళ్ళీ వచ్చేసి చిక్కుడు తీగ, గుమ్మడి తీగలు ఇవన్నీ ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఇవన్నీ పాక అయితే కావట్లేదు అనమాట, కింద భూమి మీద పాకిపోతున్నాయి. ఇంకా అందుకని గడలు కట్టి నాలుగైదు చిన్న పందిరిలాగా చేద్దాం అన్నట్టు అనుకున్నాను అనుకుంటున్నాము. ఇంకా అది కూడా వీడియో తీస్తాను ఫ్రెండ్స్ నేను పందిరి వేసేటప్పుడు అయితే. వీడియో అయితే ఫుల్గా చూడండి ఫ్రెండ్స్, వీడియో అయితే తప్పకుండా నచ్చుతుందని అనుకుంటాను. ఎవరైనా వీడియో మన వీడియోస్ కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. పాత వీడియోస్ చూసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితేనే లైక్ చేయండి వీడియోస్ అయితే. ఇంకా ఈ విధంగా కలుపు అయితే అంటే వంగ మొక్కల చెట్టు దగ్గర అయితే బాగుంది ఫ్రెండ్స్ అసలు కలుపు. ఇంకా అదైతే పీకేస్తున్నాం అనమాట ముందుగా. ఇదనమాట ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఇంకా సింపుల్గా ఏదో చూపిద్దాము, గోంగూర నారు ఇవన్నీ వచ్చాయి కదా, ఇప్పుడిప్పుడే మొ వస్తున్నాయి కదా అని చెప్పి తీసాను అనమాట వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకుంటాను, బాయ్. మరి నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.